జీపీఎస్ తీసుకొచ్చి మోసం చేశారు. ఉద్యోగస్తులు తెలుపుతున్నా, ప్రతి నెల ఒకటో తారీఖు నాడు జీతాలు చెల్లిస్తాం. మెరుగైన ఫిట్మెంట్ అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. పాపం పోలీస్ సోదరులు కూడా మోసం చేసిందండి ఈ ప్రభుత్వం. వాళ్ళకి రావాల్సిన టీఏ డిఏ అలవెన్స్ కట్ చేసింది ఈ ప్రభుత్వం. పాపం ఎస్ఐ గారికి పదివేల రూపాయలు కట్, హెడ్ కానిస్టేబుల్ గారికి ఎనిమిది వేల రూపాయలు కట్, కానిస్టేబుల్ గారికి ఆరు వేల రూపాయలు కట్. పోలీస్ సోదరులు కూడా తెలుపుతున్నా, మూడు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో జియో సెవెంటీ నైన్ మేము రద్దు చేస్తాం. జగన్ పని అయిపోయింది, అందుకే ఎమ్మెల్యేల్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ప్రజలందరూ ఆలోచించాలా, మన ఇంటి చెత్త తీసుకుని పక్కోడి ఇంటి ముందలేస్తే అది బంగారం అవుతుందా? బంగారం అవుతుందా? అవుతుందా? చెత్త చెత్తే కదా. మళ్ళీ ఒక్క నియోజకవర్గంలో చెత్త ఎమ్మెల్యేని ముఖ్యమంత్రి చెప్తే పక్క నియోజకవర్గంలో బంగారం ఎట్లా అవుతాడో నాకు అర్థం అవట్లే. జ జగన్ ఎమ్మెల్యేల్ని మార్చాలనుకుంటున్నాడు, కానీ జనం జగన్నే మార్చాలని నిర్ణయం తీసుకున్నారు. మూడే మూడు నెలల్లో మూడే మూడు నెలల్లో వైకాపా ప్రభుత్వాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేసే బాధ్యత మనందరం తీసుకోవాలి. ప్రజలందరినీ కోరుతున్నా, నూట డెబ్బై ఐదు స్థానాల్లో కనీసం నూట అరవై స్థానాలకి Telugudesam party, janasena party అభ్యర్థిని గెలిపించండి. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు మాకివ్వండి. అభివృద్ధి సంక్షేమం ఏంటో చేసి చూపించే బాధ్యత మళ్ళీ మేము తీసుకుంటాం. ఈ యువగళం పాదయాత్ర నేను ఇన్ని రోజులు నడిచానంటే, ఇన్ని వేల కిలోమీటర్లు నడిచానంటే దాని వెనకాల మా వాలంటీర్ సైన్యం ఉంది. నాలుగు వందల మంది వాళ్ళ కుటుంబం కాదని, బంధువులు కాదని నాకు అండగా నిలబడ్డారు. చాలా మంది IT ఉద్యోగాలు మానుకుని నాకు అండగా నిలబడ్డారు. నా పైన బాటలు కాదు కదా, రాయి కాదు కదా, చిన్న ఈగ కూడా వాళ్ళనికుండా నన్ను కాపాడారు. అంతేకాదు, ఈ పాదయాత్ర జయప్రదం అయిందంటే దానికి కారణం telugudesam party, janasena పార్టీకి చెందిన కార్యకర్తలు. ఆరు నిమిషాలు నాకు అండగా నిలబడ్డారు, నాతో కలిసి పాదయాత్ర చేశారు. మీ రుణం నేను ఎన్ని జన్మలెత్తినా తీర్చలేనని సభాముఖంగా తెలుపుతున్నాను. కష్టకాలాల్లో కష్టకాలాల్లో పవనన్న నాకు ఫోన్ చేశారు. ఆనాడు బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవనన్న. ఆ రోజే చెప్పారు, ధైర్యంగా ఉండు Lokesh, we are all with you. Babu గారు ఇలాంటి తప్పు చేస్తారని ప్రజలు నమ్మరు, ముందరికెళ్ళని చెప్పారు. కానీ బాబు గారిని ఆ రాజమండ్రి జైల్లో చూస్తే చాలా బాధ కలిగింది. బాబు గారు ఉన్న బ్యారక్, ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన బ్యారక్, ములాఖాత్ చేసిన రూము ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన రూమ్. దేవుడు మాకు ఒక పరీక్ష పెట్టాడు అనుకున్నాడు. నా మనందరి అమ్మ మనందరి అమ్మ భువనమ్మ మనకు అండగా నిలబడింది. నేను బాధపడి కళ్ళంట నీళ్లు పెట్టుకుంటే కొండంత భరో భరోసా వెనకాల నుంచి ఎల్లు, భయపడద్దు, ముందరికి నడు, ఇంటికి రావద్దు, పోరాటం పూర్తయిన తర్వాతనే గడప తక్కువ అని భువనమ్మ నాకు ముందరికి పంపించింది. ఈరోజు ఇంటికి వెళ్తే విచిత్రమైన పరిస్థితులు అవుతున్నాయి ఉన్నాయి. మొన్న తుఫాన్ వస్తే ఒకరోజు బ్రేక్ వచ్చిందని ఇంటికి వెళ్ళా. దేవాంశ్ కూడా నన్ను చూసి ఇంట్లో ఏం చేస్తున్నావు, నడవాలి కదా నువ్వు అంటున్నాడు. అంటే ప్రజల కోసం, ప్రజల తరపున ఈరోజు telugudesam janasena party పోరాడుతుంది. గత నాలుగు సంవత్సరాలుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడమ తిప్పకుండా telugudesam పార్టీకి కంచుకోటకి కాపలా కాసిన ప్రతి పసుపు కార్యకర్తని కాపాడే బాధ్యత నాది. మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటా. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మనల్ని ఇబ్బంది పెట్టారో, ఇదిగో ఎర్ర బుక్కు, వాళ్ళ పేర్లు బుక్ లో ఉన్నాయి, వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం.
వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు కూడా పంపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇప్పుడు కూడా అధికారులు చెప్తున్నా, చట్టాల్ని ఉల్లంఘించొద్దు, కొంతమంది కోసం చట్టాల్ని చుట్టాలుగా మార్చొద్దు, తగిన పరిణామం ఉంటుందని ఈ సభాముఖంగా హెచ్చరిక నేను జారీ చేస్తున్నా. ఇంకా చివరిగా మన పవన్ అన్న పవర్ఫుల్ డైలాగ్ ఉంది. ఏంటది? ఏంటది? Hello A P, hello A P, hello A P, bye bye Y C P. Psycho పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన Telugudesam party జాతీయ అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. పవన్ గారు, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్, జై హింద్.
లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం. మరొక్కసారి ఇక్కడికి విచ్చేసినటువంటి సోదర సోదరిమణులు అందరికీ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. మీ అందరి రాకతోనే ఈ సభ ఎంత శక్తివంతమైందని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం. లక్షల